దుశ్శాసనుడు అహంకారంతో ద్రౌపది వస్త్రాన్ని లాగుతుంటే ఆమె శ్రీకృష్ణుణ్ణి శరణు వేడుకుంది. కృష్ణ, నన్ను కాపాడు అని వేడుకోగానే ఒక మహా అద్భుతం జరిగింది. దుశ్శాసనుడు లాగుతున్న కొద్దీ అనంతమైన వస్త్రం వస్తూనే ఉంది. చీరలు కుప్పలు పడి చివరికి దుశ్శాసనుడు అలసిపోయి కింద పడిపోయాడు తప్ప ద్రౌపది మానానికి భంగం కలగలేదు. అదే సమయంలో దుర్యోధనుడు తన తొడపై కూర్చోమని ద్రౌపదిని అవమానించగా అది చూసిన భీముడు ద్రౌపది జుట్టు పట్టుకున్న ఆ దుశ్శాసనుడి రొమ్ము చీల్చి అతని రక్తాన్ని తాగుతాను. ఏ తొడనైతే చూపించి ద్రౌపదిని అవమానించావో యుద్ధంలో ఆ దుర్యోధనుడి తొడలను నా గదతో బాది పిండి చేస్తాను అని అన్నాడు. జరగబోయే వినాశనాన్ని గ్రహించిన ధృతరాష్ట్రుడు ద్రౌపదిని దగ్గరకు పిలిచి, అమ్మా, నా కొడుకులు తప్పు చేశారు, నీకు ఏం కావాలో కోరుకో అని 3 వరాలిచ్చాడు. ద్రౌపది తన భర్తలను దాస్యం నుండి విముక్తి చేయమని వారి ఆయుధాలు వారికి తిరిగి వచ్చేలా చేసింది. పాండవులు మాత్రం అవమానంతో తిరిగి ఇంద్రప్రస్థావనానికి చేరుకుంటారు. మహారాజా, నా దగ్గర ఇంకో పథకముంది, వాళ్లని చివరిగా పిలవండి. అందులో ఓడిపోయిన వాళ్ళకి 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సరం పాటు అజ్ఞాతవాసానికి పంపించేద్దాం అని అంటారు. ఆ తర్వాత ఏం జరగబోతోందనేది తరువాత భాగంలో చూద్దాం.